బిస్కెట్స్ ఆగకు, ఇది ప్యాక్ అయింది ఈ డేట్ రోజు, బెస్ట్ బిఫోర్ 12 మంత్స్ అంటే 1 ఇయర్. అలా చూసుకున్నట్లయితే ఈ మంత్ ఈ రోజు కల్లా ఇది ఎక్స్పైర్ అయిపోతుంది. కానీ ఈ రోజు డేటు ఇది, అంటే ఈ బిస్కెట్స్ ఎక్స్పైరీ అవ్వడానికి ఇంకా 2 డేస్ టైం ఉంది. ఏ 2 డేస్లో ఎక్స్పైరీ అయ్యే బిస్కెట్లని నాకు అమ్ముతావా? ఇదిగా సరే, 2 డేస్ టైం ఉంది కదా, బిస్కెట్సే కదా, తినేచ్చు కదా మీరు. అదంతా మీకు అనవసరం. పాసి అనగా FSSAI ప్రకారం ఇలాంటి Food Items మేము కనుక ఆర్డర్ పెట్టుకున్నా లేదా కొన్నా ఈ Food Items మా చేతికి వచ్చేసరికి ఎక్స్పైరీ డేట్కి ఇంకా 45 డేస్ బాకీ ఉండాలి. కానీ దీనికి ఓన్లీ 2 డేస్ మాత్రమే బాకీ ఉంది ఎక్స్పైరీ డేట్కి. అదేవిధంగా కొన్ని కొన్ని Food Items ఉంటాయి, వాటికి షెల్ఫ్ లైఫ్ అన్నది చాలా తక్కువ ఉంటుంది. అలాంటి Food Items మా చేతికి వచ్చేసరికి మినిమం 30% అయినా షెల్ఫ్ లైఫ్ ఇంకా బాకీ ఉంటుంది.